కాంగ్రెస్ అవుట్, కూటమి ఇన్. రేవంత్ చంద్రబాబు పొలిటికల్ గేమ్. తెలంగాణలో కాంగ్రెస్ పై తీవ్ర వ్యతిరేకత. వ్యవహారం ఇలాగే ఉంటే వచ్చే ఎన్నికల నాటికి హస్తం పార్టీ ఇక అస్తమయమే. తెలంగాణలో కూటమి ఎంట్రీ కోసం బాబు తీవ్ర ప్రయత్నాలు, చంద్రబాబు ప్రయత్నాలకు రేవంత్ రెడ్డి ఫుల్ సపోర్ట్. అందులో భాగంగానే కుల మీడియాతో కట్టు కథనాలు, ఒక ప్లానింగ్ ప్రకారం బీఆర్ఎస్ నేతల వ్యక్తిత్వ హననాలు. బీఆర్ఎస్ అనగానే అవినీతి, ఫోన్ ట్యాపింగ్లు గుర్తుకు రావాలనే వ్యూహంతో వరుస కథనాలు. 20 నెలలుగా విడతల వారీగా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, ఫార్ములా ఈ రేస్ పై పని కొట్టుకొని మరీ వార్తలు రాస్తున్నటువంటి కుల మీడియా. సరే, ఈ కుల మీడియానా లేకపోతే ఇంకోటి ఇంకోటి కుట్రలా పక్కగా పెడితే, ఒకసారి ఆలోచన చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 3 నెలల వరకు కూడా దినపత్రికలలో, కొన్ని దినపత్రికలలో కావాలని చెప్పేసేసి ప్రజలకు అక్కరకు వచ్చేటటువంటి ముచ్చట్లు రాయకుండా, ఇగో ఇక్కడ ఏ లైన్ అయితే కనబడతా ఉందో, ఇగో మేడిగడ్డ, కాళేశ్వరం అంతా ఆగమాగం అయిపోయింది, ఈ ఫార్ములా ఈ రేసు, తర్వాత వచ్చేసేసి ఫోన్ ట్యాపింగ్, ఈ మూడు కీలకంగా చూపించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత మరొక 3-4 నెలలు సైలెంట్ గా ఉన్నారు. మళ్ళీ తర్వాత రెండో దశ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మూడో దశ నడుస్తా ఉన్నది. ఇప్పుడు దాదాపుగా దినపత్రికలు, కొన్ని దినపత్రికలు ఇవే రాసుకుంటూ వస్తే మీరు అసలు ప్రజలకి ఏం చేస్తున్నట్లు, ఎవరి కోసం పనిచేస్తున్నట్లు, ఎందుకు పదే పదే ఇవే మీరు చూపిస్తున్నట్లు? మరి ఎందుకు మహిళలకు రావాల్సినటువంటి గ్యారంటీల గురించి, హామీల గురించి మాట్లాడరు? తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి వాటి గురించి మాట్లాడరు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడ హైలైట్ చేస్తారు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నారు? లాస్ట్కి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి అక్కడ కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఆంధ్ర నాయకులు తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణలో పెంచి పోషించేందుకు వీళ్ళందరూ సిద్ధమవుతా ఉన్నారు. దినపత్రికలు అంటే ఏం చేయాలి? అరే అటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజా సమస్యలు ప్రభుత్వానికి చూపించుకుంటా, ప్రభుత్వం ఏదైనా మంచి పని చేసినా, మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చినా, మంచి పథకాలు ఏమైనా ఇచ్చినా అవి తీసుకుపోయి ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. కుట్రలు కుతంత్రాలు ఏం జరుగుతా ఉన్నాయి చేయాలి. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి. అంతేగాని ఏడ ఆఫీసు పెట్టుకుంటావు, ఏడ సంస్థ పెట్టుకొని ఏడ చేసుకుంటా, ఇక్కడ కుట్రలు చేసుకుంటా, తిన్నింటి వాసాలు లెక్క పెట్టుకుంటా, మళ్ళీ ఆంధ్ర నాయకులను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నెత్తి మీద పెడతాం, మళ్ళీ తెలంగాణ ప్రాంతానికి రుద్దుతాం, మేము సపోర్ట్ చేస్తాం, ఇక్కడ ఎవరెవరైతే సపోర్ట్ చేసే నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ కలుపుకొని మేము కుట్రలు చేస్తామంటే ఎట్లయితది? ఎట్లయితది? తెలంగాణ సమాజం ఇవన్నీ గ్రహించదా? ఇగో ఇదే కథ ఇక్కడ మనకు అదే కనపడతా ఉన్నది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత, సరే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందా లేకపోతే అది సోషల్ మీడియాలోనే జరుగుతుందా, అది తెలంగాణ ప్రజలు డిసైడ్ చేస్తారు. తెలంగాణ ప్రజలు డిసైడ్ చేస్తారు. మళ్ళీ రాబోయేటటువంటి కాలంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చుకుంటారు. అంతేగాని మళ్ళా ఈడ ఇలా ఇది పోతుందని చెప్పేసేసి వాళ్ళని పిలుచుకొచ్చి మొత్తం మొదటికే మోసం చేసి తెలంగాణ ప్రజల్ని మళ్ళీ ఆగమాగం పట్టించి, ఇప్పటికే తెలంగాణ సమాజం కొంచెం ముందుకెళ్తా ఉంది, మళ్ళీ బ్రేక్లు వేసేటటువంటి ప్రయత్నాలు మాత్రానికి కుట్రలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. కుట్రలు మాత్రం ఖచ్చితంగా జరిగిపోతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అవసరం లేదు ఆంధ్ర నాయకుల పెత్తనము. ఆంధ్ర పార్టీలో ఖచ్చితంగా చెప్పాలంటే మీరు సపోర్ట్ చేసేటట్టయితే ఇక్కడ ఆంధ్ర మీడియా కూడా అవసరం లేదు, ఆంధ్ర మీడియా కూడా అవసరం లేదు. తెలంగాణ సమాజం ఆలోచన చేయండి, తెలివిగా కొట్టండి దెబ్బ. అంతేగాని పోయి ఆఫీసుల మీద దాడి చేయడాలు, ఆంధ్ర ఆఫీసులు అని చెప్పేసి మీడియా సంస్థల మీద దాడి చేయడాలు, వాటి వల్ల పెద్ద ప్రయోజనం ఏం రాదు. ఇది ఇంకా కొంచెం ఎక్కువైతే తప్ప ఏముండదు. కానీ తెలివిగా ఎట్లా సమాధానం చెప్పాలి, ఏం వచ్చిర్రు అనుకోండి, రైట్ వచ్చిర్రు, జోలా పెట్టుకొని వచ్చిండ్రు, మనం కరెక్ట్గా మన ఓటుతో సమాధానం చెప్తే మళ్ళీ రిటర్న్ బ్యాక్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే సమాజంలో ఎన్నో కుట్రలు జరుగుతూ ఉంటాయి. ఆ కుట్రలను కనుక మనం ఛేదించకుండా కనిపెట్టకుండా ఉంటే మాత్రానికి ఆగమాగమైతాం. ఖచ్చితంగా అదే చెప్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ ఇగో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తా ఉందని చెప్పి మరి కూటమి తెచ్చేటటువంటి ప్లాన్ అయితే జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఆంధ్ర నాయకులు కొంతమంది ఇక్కడ ఆంధ్ర మీడియాని అడ్డు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ రాజకీయాలు చేయబోతున్నట్లు మాత్రానికి ఖచ్చితంగా ఈ కుట్రని ప్రతి ఒక్క బిడ్డ, తెలంగాణ బిడ్డ పసిగట్టి కుట్రని తిప్పికొట్టాలి.